Andhra Pradesh ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఇటీవల జరిగిన ఆంధ్రప్రదేశ్ పరిశ్రమల పెట్టుబడుల ప్రోత్సాహక కమిటీలో మాట్లాడుతూ లూలు ఇంటర్నేషనల్ మాల్ కోసం విజయవాడ, విశాఖపట్నంలో ప్రభుత్వం సహకారం అందించాలని, విజయవాడలో ఉన్న ఆర్టీసీకి సంబంధించిన 5 ఎకరాల భూమి సుమారు 400 కోట్లు విలువ చేసే భూమిని, విజయవాడ నగర నడిబొడ్డునున్న భూమిని లూలు హైపర్ మార్కెట్ మాల్కి ఇవ్వాలని ప్రస్తావించడం దురదృష్టకరం. లూలు కంపెనీ కేరళకు సంబంధించిన ఎంఏ యూసఫ్ ప్రారంభించారు. 1995లో అబుదాబీలో యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్లో మొదట స్థాపించారు. ఆ అనంతరం ప్రపంచవ్యాప్తంగా సుమారు 275 బ్రాంచులు ఉన్నాయి. ఇండియాలో ఒక 12 బ్రాంచులు ఉన్నాయి. వీటి అన్నింటిలో ఎక్కడ కూడా రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వాలు కానీ ఈ కంపెనీకి భూములు అందించిన పరిస్థితి లేదు. ముఖ్యంగా ప్రభుత్వ భూములు అందించిన పరిస్థితి అసలే లేదు. కానీ మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అత్యుత్సాహంతో వందలాది కోట్ల విలువ చేసే అతి ముఖ్యమైన భూమిని ఈ లూలు కంపెనీకి ఇవ్వడానికి పూనుకున్నారు. ఇది మంచి పరిణామం కాదు, ఇది దుస్సాంప్రదాయం. ఒక ప్రైవేట్ కంపెనీకి, అది కూడా ఆ కంపెనీ దేశవ్యాప్తంగా 12 బ్రాంచుల్లో ఉన్న ఉద్యోగుల సంఖ్య 3000 లోపే ఉంటుంది. ఒక్కొక్క బ్రాంచ్లో సగటున 250 మందికి మాత్రమే ఉపాధి కల్పించారు. ప్రపంచవ్యాప్తంగా 275 శాఖలు ఉంటే అందులో సుమారు 70,000 మందికి మాత్రమే ఉపాధి కల్పించారు. అంటే సగటున ఒక్కొక్క బ్రాంచి 250 మందికి మాత్రమే ఉపాధిని అందిస్తూ ఉంది. వారి వేతనాలు కూడా చాలా సామాన్యమైన వేతనాలు ఉంటాయి. ఈ మాల్స్ రావటం వలన వాటి పరిసర ప్రాంతాల్లో ఉన్న చిన్న చిన్న వ్యాపారస్తులు, చిన్న చిన్న కిరాణా షాపులు వీరందరూ కూడా ఉపాధిని కోల్పోయే ప్రమాదం ఉంది. సో ఇలాంటి సంస్థకి ప్రభుత్వం పూనుకొని ఎందుకని ఇంత ఆతృతగా త్వర త్వరగా నిర్ణయాలు తీసుకొని భూములు కేటాయిస్తున్నారో అర్థం కావటం లేదు. ఈ విషయం తెలియగానే ఆర్టీసీలో ఉన్న కార్మికుల సంఘాలు, వామపక్ష పార్టీలు, అనేక పౌర సంస్థలు అందరూ పెద్ద ఎత్తున నిరసన తెలియజేశారు, తప్పని హెచ్చరించారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం ఈ తొందరపాటు చర్యని ఉపసంహరించుకొని ఆర్టీసీ భూమిని కాపాడుకోవాలని Jana chaitanya vedika కోరుకుంటుంది. ఒకవైపు ఏమో విజయవాడ నగరంలో మెట్రో ప్రాజెక్టు తీసుకొస్తామని, ప్రజా రవాణా వ్యవస్థని బలోపేతం చేస్తామని చెప్తూ, మరొక వైపున ప్రజా రవాణా వ్యవస్థకి కీలకంగా ఉన్న ఈ 5 ఎకరాల భూమిని ప్రైవేట్ వ్యక్తులకి ధారాదత్తం చేయాలని కోరుకోవటం మంచి పద్ధతి కాదని భావిస్తూ ఉన్నాం.